హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా ఊర్లో అయితే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఆడుకుంటా ఏం చేస్తున్నారంటే ఒక బంక మట్టి తెచ్చుకొని కొద్దిగా వినాయక బొమ్మ అయితే తయారు చేశారు ఫ్రెండ్స్. అసలు ఎలా తయారు చేశారంటే చాలా బాగా వచ్చింది. దానికి ఒక తల అనేది పెట్టి దాని కాళ్ళు, చేతులు, ఇంకా ముక్కు, అదే ముక్కు అంటే తొండము, మళ్ళీ పైన కిరీటం లాగా, చేతిలో చిన్న లడ్డు. అసలు ఎంత క్యూట్ గా ఉందంటే అంత క్యూట్ గా ఉంది ఫ్రెండ్స్. అసలు వాళ్ళు ఆడుకుంటే అంత బాగా చేసారంటే చాలా బాగా చేసారు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగా వచ్చిందో. మామూలుగా వేరే సాటికని అట్లా వెళ్తుంటే వాళ్ళు ఆడుకుంటుంటే ఏం చేస్తున్నారు అమ్మాయి అని పోయి చూస్తే వినాయక బొమ్మ తయారు చేసారు. వాళ్ళు అంత బాగా చేస్తారు. వాళ్ళది వచ్చేసి వాళ్ళు అక్కడ నంద్యాల సైడ్ వాళ్ళ ఊరు వచ్చేసి.